నమస్తే నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
జై తెలంగాణ. మేము హైదరాబాద్ నుండి వస్తున్నాం. టోల్ గేట్ల కాడ జర ఇబ్బంది పెడితే టోల్ గేట్ల కాడ చూసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే పోలీసులు అక్కడక్కడ ఆపే ప్రయత్నం చేస్తున్నారు. దాదాపుగా మేము హైదరాబాద్ నుండి వస్తుంటే 4 తోల టచింగ్ అయ్యారు మాకు. 4 తోల టచింగ్ అయ్యి ఒక దగ్గర టోల్ గేట్ మీటింగ్ పోతున్నా కూడా వసూలు చేసి 250 రూపాయలు టోల్ గేట్ కాడ వసూలు చేసి. ఇదేంది మేము మీటింగ్ పోతున్నాం కదా, జెండాలు ఉన్నా కూడా మీకు టోల్ గేట్ ఎప్పుడు ఏడ బహిరంగ సభ పెట్టినా టోల్ గేట్లు ఎక్కడైనా ఫ్రీ ఉంటాయి. ఇవాళ ఎందుకు మీరు ఇట్లా చెప్తున్నారు? కాంగ్రెస్ వచ్చినందుకు మేము కేసీఆర్ ఉన్నప్పుడు దాదాపు 25 సంవత్సరాలు మేము పోరాటం చేస్తే ఏడో ఒక టోల్ గేట్ వాళ్ళు మమ్మల్ని ఆపలేదు. ఈ రోజు టోల్ గేట్ కాడ ఆపి 250 రూపాయలు వసూలు చేసారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇది కావాలని చేస్తారు? అక్కడక్కడ ఆపనీకి కూడా ప్రయత్నం చేస్తున్నారు పోలీసు వాళ్ళు. దయచేసి టోల్ గేట్ ఎత్తేసి పోలీసు వాళ్ళని కూడా ఆపకుండా
అంటే ప్రభుత్వం ఈ సభని ఆపాలని లేకపోతే సక్సెస్ కాకుండా చేయాలని చెప్పి కుట్ర జరుగుతుందా?
ఆపాలని జరుగుతుంది, పక్క జరుగుతుంది. టోల్ గేట్ కానీ మమ్మల్ని ఆపేసారు. ఫస్ట్ టోల్ గేట్ కానీ పోలీసులు ఆపారు. ఆడ ఆపి పైసలు వసూలు చేసి 250 రూపాయలు. ఇది బహిరంగ సభకు మేము ఎప్పుడు ఇవ్వలేదు, ఎందుకు మీరు ఆపుతున్నారు అంటే లేదు సార్ ఇది ఇవ్వాల్సిందని అన్నారు.
ఎట్లుంది ఈ ప్రాంగణం అంతా చూస్తుంటే ఏమనిపిస్తుంది?
అతి బ్రహ్మాండంగా సక్సెస్ అయితే బ్రహ్మాండమైన సభ ఇది. ఇది నిండిపోతే పబ్లిక్ చాలా ఇబ్బంది అవుతుంది. ఇది కూడా నిండిపోతుంది. ఇది పెద్ద బ్రహ్మాండ సభ. ఈ 25 సంవత్సరాల్లో మొదటి సభ ఇదే. అతి బ్రహ్మాండమైన సభ ఇదే అవుతుంది. ఖచ్చితంగా ఇది బ్రహ్మాండంగా సభ జరుగుతుంది. పోలీసులను దయచేసి ఆపకుండా చూడాలని కోరుకుంటున్నాం.
మరి ఎట్లా ఇలా కేసీఆర్ గారు చూడబోతా ఉన్నారు, ఆయన మాటలు నిలబడతా ఉన్నారు, ఏంటి మీ ఫీలింగ్ ఏంటి?
మాకు కొత్త కేసీఆర్ కనిపిస్తుంది ఇప్పుడు. మళ్ళీ కొత్త కేసీఆర్, కొత్త ఉద్యమ నాయకుడు మళ్ళీ ముందుకు వస్తున్నాడు కనిపిస్తుండు. మాకు ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. ఈ యొక్క బహిరంగ సభ మాత్రం యువ కొత్త కేసీఆర్ కనిపిస్తాడు మాకు. యువ నాయకుడు కేసీఆర్ కనిపిస్తుండు.
వస్తారా మళ్ళీ అధికారంలోకి వస్తుందా బీఆర్ఎస్?
ఖచ్చితంగా పెద్ద బంపర్ మీద అర్థం వస్తుంది ఈసారి. ఇప్పుడు ఎలక్షన్లు పెట్టాను, ఇప్పుడు పెట్టినా ఖచ్చితంగా వస్తాడు.
లేదు, కేసీఆర్ కేవలం చరిత్ర మాత్రమే, బీఆర్ఎస్ పార్టీ చరిత్ర అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు చెప్తా ఉన్నారు.
అది కాంగ్రెస్ కళ, కాంగ్రెస్ వాళ్ళు కళ అంటారు. అయితే వాళ్ళకి అయిపోయింది మాకు ఇది మళ్ళీ లైఫ్ లో కాంగ్రెస్ రాదని వాళ్ళు ఊహించుకొని పోతున్నారు. కొందరు నిద్ర పడతలేరు కాంగ్రెస్ వాళ్ళు.
మేము అన్ని చేసేసినాం అని చెప్పి చెప్తా ఉన్నారు. 6 గ్యారెంటీలు ఇచ్చినాం, ఖచ్చితంగా మళ్ళీ మేము పాస్ అయినామని చెప్తున్నారు, ఫెయిల్ కాలేదని చెప్తున్నారు.
6 గ్యారంటీలు ఎక్కడ ఇచ్చారు సార్? 2 లక్షలు అనేది ఎవరికి లేదు ఇంతవరకు. ఊర్లో 20% కూడా మాఫీ కాలేదు. ఏ ఊర్లకు మా ఊరికి రాండి 20% మాఫీ కాలేదు. సన్న బియ్యం అంటే అది మామూలే కదా, సన్న బియ్యం ఇస్తున్నా అంటారు. ఆర్టీసీ ఫ్రీ పెట్టినారు. ఆర్టీసీ ఫ్రీ పెడితే ఎంతమంది కూడా గల్లు పడేసి చూసారు కదా. ఎక్కడ ఫ్రీ పెట్టినారు? కరెంటు కూడా 0 అన్నారు. 0 పాయింట్ ఎవరికి 100 ఇండ్లు ఉంటే 10 వస్తుండే.
ఎంతమంది అంచనా ఈరోజు? ఎన్ని లక్షల మంది అంచనా ఉంది?
10 లక్షలకు దాటుతాడు.
కొంతమందికి మరి మా డబ్బులు ఇస్తుర్రు, మందు బిర్యానీ ఇస్తేనే చెప్పి తీసుకొస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు.
మా అట్టి మాటలు ఉచితంగా వచ్చిన మాకు ఎవరేమి ఇవ్వలే. మాలాంటి వాళ్ళు చాలా మంది వస్తారు. పైసలు కాజపడేది కాదు ఇది.
ఓకే
కేసీఆర్ ఉద్యమకారం, పైసలు తీసుకుని ఎక్కేటోళ్ళు కాదు.
ఓకే, ఫైనల్ గా ఇవాళ 25 సంవత్సరాల పార్టీ పండుగ చేసుకుంటాం, ఏం చెప్పదలుచుకుంటారు?
పండుగ లాస్ట్ పండుగ కాంగ్రెస్, ఇది లాస్ట్ పండుగ. మళ్ళా కాంగ్రెస్ వాళ్ళకు గుండెల నీళ్లు పోయినాయి. ఇలా యువ కేసీఆర్, కొత్త కేసీఆర్ చూస్తుండ్రు ఇప్పుడు. కొత్త కేసీఆర్ మళ్ళీ వచ్చి వరంగల్ బహిరంగ సభలో యువ కేసీఆర్ చూస్తే కాంగ్రెస్ వాళ్ళు అది అయిపోతారు.